మతం గొప్పదా, మానవత్వం గొప్పదా?
మాయ అనేది గోవింద నామంలో ఉంది.
గౌడీయ మఠం అంటే ఏంటి సార్?
అజ్ఞానులు ఏమైనా అనుకోవచ్చు.
మతత్వమా, ఆధ్యాత్మికమా?
డెప్త్లోకి వెళ్ళి తెలుసుకోకపోతే అన్ని అర్థాలకి అనర్థాలే వస్తాయి.
ఈ మూడు పాత్రలు మీరు పోషిస్తారు, ఇది వాస్తవం
అని అనుకోవాలి.
ప్రపంచం మొత్తం హిందూ సమాజం అంటే భారతదేశం వైపు చూసింది.
ఆ ఇనప ముక్కల్ని ఆ అయస్కాంతం ఏదైతే ఉందో అది ఆకర్షిస్తుంది.
మత మార్పిడిల కోసమా లేక హిందూ సమాజ అభివృద్ధి కోసమా?
ఎన్ని లక్షల కోట్లు ఎంత సంపాదించినా సరే ఆ వ్యక్తి జీవితంలో సుఖం ఉండే అవకాశమే లేదు.
సనాతన ధర్మం అయితే చెప్పలేదు కదా దాడులు జరపాలనేది.
అసలు మారేది మతం ఎలా అవుతుంది? వాళ్ళ జీవితంలో ఆధ్యాత్మిక పురోగతి ఉండాలి అంతే.
సహజంగా మనిషి లక్షణం ఒకరు ఎదుగుతుంటే అని తొక్కాలని చూస్తాడు.
నీ గురించి నువ్వు తెలుసుకో. నేనేమో హిందూలో పుట్టి నేను క్రిస్టియన్ అయిపోయా, నేను ముస్లిం అయిపోయా, వీటన్నికి అర్థం లేదు.
పరమ పూజ పద శ్రీ భక్తి కింకర దామోదర్ గోస్వామి మహారాజుతో మాట ముచ్చట ధర్మపీఠం విత్ ABR. స్వామి నమస్కారం. మీ ఆశీస్సులు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ పేరులోని భావాలు మాకు తెలియజేస్తారు.
జయ రాధేశ్యామ్. పరమారాధ్యులైన మా గురుదేవులు జగద్గురు ఓం విష్ణుపాద శ్రీ శ్రీమద్ భక్తివల్లభ తీర్థ గోస్వామి మహారాజులు గారు సన్యాసాశ్రమంలో ప్రవేశం పెట్టినప్పుడు వారు పెట్టిన పేరు భక్తి కింకర్ దామోదర్ మాత్రమే. గురుదేవుల ఆశీర్వాదంగా వచ్చిన పేరు.
కాకపోతే ఆ యత్యాశ్రమంలో ఉండటం వల్ల, సన్యాసులకు మన శాస్త్రాలు ఇచ్చే గౌరవం వల్ల ముందు వెనక ఈ అలంకారాలు పెట్టడం జరుగుతుంది.
ఓకే.
ఈ అలంకారం ఎందుకు అంటే యత్యాశ్రమం అంటే తుర్యాశ్రమం.
ఓకే.
ఇది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, ఆ తర్వాత బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, వీటన్నిటికన్నా పైనున్న ఆశ్రమం. అందుకని ఆ ఆశ్రమం యొక్క గొప్పతనం, దాని వైభవాన్ని చూపిస్తూ ఇలాంటి పదాలతో వాళ్ళని సన్మానించడం జరుగుతుంది.
ఓకే. గౌరవిస్తూ గురు పరంపరతోనే వచ్చినాయి.
అందుకని చెప్పడం జరుగుతుంది. పరమ పూజ్య పాదంటే ఇక్కడ పాదము అంటే పాద అంటే అది భగవత్ పాద పద్మము అని అర్థం.
ఓకే.
అందుకే సన్యాసి ఎవరైతే ఉన్నారో ఒక యతి, ఆయన విష్ణు పాదపద్మ స్వరూపంగా చూస్తారు.
ఓకే.
అందుకే అది పరమ పూజ్య పాదం అని దాని అర్థం.
ఓకే. మీ కుటుంబ నేపథ్యం, బాల్యం, భక్తి మార్గంలో ఎలా వచ్చారు స్వామిజీ?
మా నాన్నగారికి చిన్నప్పటి నుంచి భక్తి మార్గంలోనే, ధ్యాన మార్గంలోనే రుచి చాలా ఎక్కువ.
ఓకే.
ఆ ఉండటం వల్ల వారు నన్ను చిన్నప్పటి నుంచి ఇదే మార్గంలో పెట్టడం జరిగింది.
ఓకే.
స్కూల్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా సరే సాయంత్రం అయిపోయేసరికి వచ్చి మందిరంలోనే కూర్చోవడం, భక్తుల దగ్గరే కూర్చోవడం.
ఓకే.
దానివల్ల చిన్నప్పటి నుంచి ఈ మార్గంలో రుచి అనేది అది సహజంగానే వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు భాగవతంలో చెప్పినట్టు, వర్ణించినట్టు, మాతృగర్భంలో శిశువు ఎప్పుడైతే ఉంటాడో తల్లి చేసే కర్మలు, తల్లి యొక్క మనోభావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ బిడ్డ లోపల అవన్నీ గ్రహించి బయటకు వచ్చినప్పుడు అదే భావాలతో వస్తాడు, ఈ రోజుల్లో జనాలు, ఇది చాలా అర్థం చేసుకోవాల్సిన విషయం.
ఓకే. ఓకే. బయటకు వస్తారు.
ఈరోజు జనాలు వాళ్ళ తినే ఆహారం, ఆ తర్వాత వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు ఎంటర్టైన్ అయ్యే తీరు, అవన్నీ ఇంప్రెషన్స్ అయ్యి ఆ లోపల పుట్టే బిడ్డ మీద పడతాయి.
ఓకే. పడతాయి. ఓకే.
ఆ బిడ్డ ఎప్పుడైతే బయటకు వస్తాడో అదే సంస్కారంతో వస్తాడు.
ఓకే.
ఇప్పుడు భాగవతంలో ఉంది, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు.
ఓకే.
ఎందుకంటే దితి తన మనసులో ఆ సంధ్యాకాలంలో, ఆ అసుర కాలంలో ఆ కశ్యప మహర్షిని కలవాలి అన్న ఒక వాసన భావం ఆమెలో
ఓకే. పుట్టుకొస్తుంది.
పుట్టుకొచ్చింది. దాని ప్రభావం వల్ల ఆ అసురీక స్వభావంతో వాళ్ళు జన్మించారు.
ఓకే.
అదే హిరణ్యకశ్యపు భార్య కయాదు నారద మహర్షి ఆశ్రమంలో ఉండి ఆమె నిరంతరం భగవంతుడి యొక్క నామాన్నే స్మరించడం, వినటం వల్ల ఆమె గర్భంలో ప్రహ్లాదులు జన్మించారు.
ఓకే.
అందుకని ఇవన్నీ తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారం చిన్నప్పటి నుంచి వాళ్ళల్లో ఉన్న ఆ గుణం అది ఇలా మార్చింది.
ఓకే. ఆధ్యాత్మిక బాటలోకి రావడానికి ఏ గురువుల ప్రోత్సాహం మీకు ఎక్కువ ఉంది?
చిన్నప్పటి నుంచి నేను రకరకాల గురువుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ నేను పుట్టింది రాజోల్ దగ్గర. అందుకని పెరిగింది విశాఖపట్నం. అందుకని నేను ఎక్కువగా ఇన్స్పైర్ అయింది స్వామి సుందర చైతన్యానందజీ దగ్గరే. ఆయన తెలుగు ప్రవచనాలు, ఉపన్యాసాలు విని, ఆ తర్వాత కొన్ని జీయర్ స్వామి గారి ఉపన్యాసాలు కూడా వినడం జరిగింది. మెల్లిగా చివరికి స్వామి వివేకానందుల వారి టీచింగ్స్ చదివిన తర్వాత ఇంకా వైరాగ్య మార్గంలోకి వెళ్ళాలి, భక్తి మార్గంలోకి వెళ్ళాలి అని నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా భగవంతుడి అనుగ్రహం, శ్రీ చైతన్య మహాప్రభుల వారి అనుగ్రహం వల్ల 1990.